హాయ్ హలో ఫ్రెండ్స్, బంగాళదుంపలు చూడగానే మీకు ఏం గుర్తొస్తుందో కామెంట్ చేసి చెప్పండి. మా పిల్లలకైతే మాత్రం ఫ్రెంచ్ ఫ్రైస్ గుర్తొస్తాయన్నమాట. ఈరోజు చేసేద్దాం, వచ్చేయండి. ముందుగా మూడు బంగాళదుంపలు అయితే తీసుకొని చెక్కు తీసేసాను. వాటిల్ని ఆ సైజులో రౌండ్గా అయితే కట్ చేశాను. ఇప్పుడు వాటిల్ని ఒక్కొక్క దాన్ని సన్నగా బారు ముక్కలుగా కట్ చేయాలి. ఇంకా స్టవ్ మీద ఒక కళాయిలో వాటర్ పోసేసి కొంచెం ఉప్పు కూడా వేసి అవి మరిగిన తర్వాత మనం బారుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని వాటిల్లో వేసేసి కొంతసేపు ఉడకనివ్వాలన్నమాట. కుక్కర్లో పెడితే బాగా నలిగిపోతాయి కాబట్టి ఇలా మామూలు వాటర్లోనే పెట్టాలి. ఇంకా ఒక ప్లేట్ మీద టిష్యూ పేపర్స్ అయితే వేసి పక్కన పెట్టాను. ఇంకా ఉడికిపోయినాయి, వాటిని తీసేసి ఆ టిష్యూ పేపర్ మీద వేసేస్తున్నాను. ఫ్యాన్ గాలికైతే ఆరిపోయే వరకు పెట్టుకోవాలి. ఒక పావు గంట తర్వాత చక్కగా ఆరిపోయినాయి అనమాట. ఇంకా డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది, ఇంకా అవి కూడా వేసేస్తున్నాను. చక్కగా వేగిపోయినాయి. ఇవి రెండు ట్రిప్లు కింద వేపుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక ట్రిప్ వేపేసేసి తర్వాత తీసి పక్కన పెట్టి మళ్ళీ సెకండ్ ట్రిప్ కూడా వేసాను. సెకండ్ ట్రిప్ మాత్రం మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు బాగా వేయించేసాను. ఇంకా కారం రెడీ చేసుకుందాం. ఇందాక ఎలాగో ఉప్పు వేసాం కాబట్టి కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి కూడా వేసేసి మూడు కలిపేసి బాగా మిక్స్ చేసేసి ఇంక ఈ ఫ్రెంచ్ ఫ్రైస్కి పట్టించేసేయడమే. ఇదిగోండి కలిపేస్తున్నాను. కలుపుతుంటేనే కరకరలాడ సౌండ్ వస్తూ ఉంది బాగా. ఇంకా మా బిట్టు బాబుకి ఇచ్చి టేస్ట్ అయితే చేయమన్నాను అనమాట. ఇదిగోండి టేస్ట్ చేశాడు, బాగున్నాయంట. మీరు కూడా ట్రై చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.